నమస్తే అవధాని. కాంగ్రెస్ పార్టీ, పర్టికులర్గా India bloc, is it is it at cross roads? The answer is clear yes. India బ్లాక్లో ప్రధాన భాగస్వామి కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ వరుస పరాజయాలు చూస్తుంది. ఎక్కడైనా అక్కడక్కడ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే అది ప్రధానంగా స్థానిక నాయకత్వ ప్రభావం కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభావం కాదు. మనకి రెండు లైవ్ ఎగ్జాంపుల్స్ ఏమిటంటే, ఒకటి తెలంగాణ, రెండు కర్ణాటక. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం డీకే శివకుమార్, సిద్ధరామయ్య. అక్కడ డీకే శివకుమార్ చాలా పెద్ద పాత్ర పోషించినప్పటికీ ఫర్ వేరియస్ రీజన్స్ అతను సబ్మిసివ్గా ఉన్నాడు. తెలంగాణకు వచ్చేసరికి it is Revanth Reddy. పార్టీకి సబ్మిసివ్గానే ఉన్నాడు కానీ అగ్రెసివ్గా ఉన్నాడు. ఇది నా plan, this is what I am అని చెప్పి at every time he is trying to prove what he is and what he will be. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సమస్య ఏమిటంటే నాయకత్వ సమస్య. ఆ నాయకత్వ సమస్యలో ప్రియాంక గాంధీ నాయకత్వాన్ని తీసుకుంటుందా? రాహుల్ గాంధీ దానికి ఒప్పుకుంటాడా? సోనియా గాంధీకి ఇది ఆమోదయోగ్యమా కాదా? ఇటువంటి ప్రశ్నలు చాలా వస్తాయి. ఇవి కాకుండా ఉన్న సమస్య ఏమిటంటే కాంగ్రెస్ యాక్సెప్టబిలిటీ కోల్పోతుంది ఫర్ వేరియస్ రీజన్స్. అది స్థానిక నాయకత్వానికి పైన ఉన్న నాయకత్వానికి ఉన్న తేడాలు ఏమన్నా అవ్వచ్చు ఒకటి. రెండు, ఆయా ప్రాంతాల్లో స్థానిక నాయకత్వం గట్టిగా లేకపోవడం కారణం కావచ్చు. అండ్ ఈ మధ్య ఒక మూడు రోజుల క్రితం ఓమర్ అబ్దుల్లా, కాశ్మీర్ ముఖ్యమంత్రి, హిందుస్థాన్ హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు కండక్ట్ చేసిన ఒక ప్రోగ్రాంలో మాట్లాడుతూ India bloc is on life support అన్నాడు. అంటే ఆక్సిజన్ మీద ఉంది అని. ఆక్సిజన్ మీద ఉండడం అంటే ఏమిటో మనకు అందరికీ తెలుసు. ప్రాణవాయువు మీద ఉండడం ఏమిటో మనకు అందరికీ తెలుసు. That is the last stage for anybody. They may recover, they may not recover అనేది చాలా సందర్భాల్లో చెప్తారు. ఆక్సిజన్ మీద, ప్రాణవాయువు మీద ఉన్నారు అంటే ఓకే అండి, వెంటిలేటర్ మీద ఉన్నారు. వెంటిలేటర్ మీద ఉంటే బయటకు వస్తారా రారా అంటే nobody knows. They may come, they may not come. That's what is. Omar Abdullah లాంటి మనిషి, అంటే ఒమర్ అబ్దుల్లాని చాలా ఎక్కువ చేసి చెప్పడం కాదు, with all his practical experience of in in politics, and definitely he is not in favour of N D A or B J P. ఎందుకంటే కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి తీసేసిన బీజేపీ మీద, ఎన్డీఏ మీద ఆయన సానుకూలంగా ఉంటాడని అనుకోకర్లా. వాటి మీద కోపంతో మాట్లాడితే కాంగ్రెస్కి ఫేవర్గా మాట్లాడాలి, ఇండియా కూటమికి ఫేవర్గా మాట్లాడాలి. ఆయన అలా మాట్లాడాలి. He is putting the reality before parties and public. ఇది వాస్తవం, మీకు అంగీకారం అయినా కాకపోయినా అన్నంత కరెక్ట్గా చెప్తున్నాడు. బీహార్ ఎలక్షన్స్లో ఇండియా కూటమి పనితీరు, then Congress పనితీరు, ఈ రెండింటి మీద ఆయన మాట్లాడుతూ చెప్పుకొచ్చింది ఏమిటంటే, ఇప్పుడు ప్రస్తుతం మేమంతా వెంటిలేటర్ మీద ఉన్నాము. మా అనైక్యత కారణంగా బీజేపీ మరింత బలపడుతోంది. We are unable to challenge B J P అని చెప్పి ఓపెన్గా అడ్మిట్ చేశాడు ఆయన. The reality this is అని ఆయన చెప్తున్నాడు. సరే, ఈ రియాలిటీని కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకుంటారా, లేదా ఇది రియాలిటీ కాదు ఆయన ఏదో ఇదిలో చెప్పాడు అని చెప్పి చెప్తారా? వీళ్ళు ఏమన్నా కామెంట్ చేయొచ్చు. Anybody is free to comment కదా, ఇబ్బంది అది కాదు. How to come out of the situation is is the problem. Congress party Congress పార్టీని ఎన్డీఏ, ఈ ఇండియా కూటమి లీడ్ చేస్తున్న ప్రధాన భాగస్వామి Congress can it recover? Recover కాకపోతే ఏమవుతుంది? పై వాళ్ళు పైన ఉంటారు, కింద పరిస్థితులు చేతిలో ఉండవు. మొన్న కర్ణాటకలో డీకే శివకుమార్ అండ్ సిద్ధరామయ్య మధ్య విభేదాలు తారాస్థాయికి చేరే అన్న పరిస్థితిలో ఆ పార్టీకి ఆల్ ఇండియా అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఈ విషయం మీద అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది అని ప్రకటించాడు.
అధిష్టానం నిర్ణయం ఏం తీసుకుందో మనకు తెలియదు, కానీ వీళ్ళు సర్దుకున్నారు ప్రస్తుతానికి అయితే. కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అయ్యుండి అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది అని ఆయన ఇచ్చిన సంకేతం దేనికి నిదర్శనం? ఆయన పార్టీకి కేవలం ఈ dummy president. That's what it indicates. So ఇప్పటికే నిర్ణయాలన్నీ గాంధీ ఫ్యామిలీ తీసుకుంటుంది. Mallikarjuna Reddy గారు is nothing to do with it, is just. ఈ పరిస్థితిలో రాహుల్ గాంధీ కనుక మరింత ఎసర్టివ్గా లేకపోతే, కాంగ్రెస్ పార్టీని ఎసర్టివ్గా చేయలేకపోతే, అగ్రెసివ్నెస్ అలవాటు చేసుకోకపోతే, బహుశా next ten years maximum Congress party ఇంకా కుచించుకుపోతుంది. అస్తిత్వం కోల్పోవడం అంత పెద్ద పదాలు ఇప్పుడు అవసరం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రాలన్నీ ఫ్రాంచైజ్ అయిపోతాయి. ఇది ప్రమాదకరం ఒక పార్టీకి. అంటే కాంగ్రెస్ పార్టీ అస్తిత్వం ఆ పార్టీకే కాదు, దేశానికి కూడా అవసరం. ఎందుకంటే ఇప్పుడు అక్రాస్ the nation spread ఉన్న పార్టీ కాంగ్రెస్ ఒకటే. లెఫ్ట్ పార్టీస్ ఆల్మోస్ట్ కనుమరుగైపోయాయి. అక్కడ అక్కడ కొంచెం కొంచెం ఉన్నామని ఉంటున్నాయి, కానీ they are not there. అంటే ఆ పార్టీలు అస్తిత్వం కోల్పోయాయి అంటలేదు, ఆ పార్టీలు ఇంప్రెసివ్నెస్ పోయింది అని ఉద్దేశం. కాంగ్రెస్ కూడా ఆ స్థాయికి దిగజారిపోతే అది ఎందుకు ప్రమాదము అంటే, అధికార పక్షాన్ని క్వశ్చన్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ క్వశ్చనింగ్ రైటా రాంగా తీసేస్తే అసలు క్వశ్చన్ చేసేవాడు ఎవడో ఒకడు ఉండాలి. ఆ క్వశ్చనింగ్ లేకపోతే ఎవరైనా ఎలా అయినా ప్రవర్తిస్తారు. దాంట్లో బీజేపీయా ఇంకోట ఇంకోట పార్టీల ప్రస్తావన కాదు. దారి తప్పుతున్నప్పుడు దారి తప్పుతున్నామని చెప్పేవాళ్ళు ఒకళ్ళనే ఉండాలి. ఆ పాత్ర ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పోషించే స్థాయి నుంచి కిందకి దిగుతోంది. ఇది ప్రమాదకరం. Congress is at cross roads. It has to finalize where it has to go, and the leadership needs more aggressiveness and more assertiveness. అది నాయకులకి ఒక్కళ్ళకే కాదు, పార్టీకి కూడా కావాలి. Rahul Gandhi for various reasons is unable to assert strongly.
ఇది మారకపోతే భారతదేశంలో ప్రతిపక్ష అని ప్రతిపక్షం అన్న చోట ఒక వాయిడ్, ఒక శూన్యం ఏర్పడుతుంది. దాన్ని ఫిల్ చేయాలని మళ్ళీ ఎక్కువ కాలం పడుతుంది. So Congress strengthening is a requirement for India and for the democracy.